Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ ఏ విధంగా పడుతున్నాయి, super top average prices, so information అయితే మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. అండ్ అనంతపురం టొమాటో మార్కెట్లో అయితే ఇప్పటికీ ఆక్షన్ ఇంకా రన్నింగ్లో ఉంది. And top rate and average prices change అయ్యే అవకాశాలు ఉన్నాయండి. సో ఆఫ్టర్ ఆక్షన్ మీకు ప్రైస్ పెరిగింది అంటే కనుక కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ ధర పెరగకపోతే మెన్షన్ చేయనండి. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక సూపర్ టాప్ వచ్చేసి 370 రూపీస్ ఇప్పటికీ సూపర్ టాప్ అండి. 370 రూపాయలు ఇప్పటికీ సూపర్ టాప్ అనమాట. ఒక మండీలో ఒక్కొక్క టాప్ రేట్ అనేది వెళ్తుంది. 370, 365, 360, 350, 340, సో ఈ విధంగా అనమాట. అండ్ ఓకే ఫ్రెండ్స్, యావరేజ్ తీసుకుంటే కనుక ప్రతి ఒక్క మార్కెట్లో మండీలో కూడా మంచి ప్రైజెసే వెళ్తున్నాయని చెప్పొచ్చండి. సో ఈరోజు యావరేజ్ ప్రైజెస్ క్వాలిటీ మంచిగా ఉంటే కనుక 200 రూపాయల పైన నడుస్తుందండి. ప్రతి ఒక్క లాటు 200, 220, 240, 280 అండ్ 300, 330, 350. సో ఇవి యావరేజ్గా పడుతున్నటువంటి అనంతపురం టొమాటో మార్కెట్లో క్వాలిటీ మంచిగా ఉన్నటువంటి టమోటా ధరలండి. ఇక తక్కువ క్వాలిటీ ఉంటే కనుక 70, 80, 100, 120, 150, 180 ఈ ప్రైజెస్ కూడా పడుతున్నాయి. అండ్ తక్కువ క్వాలిటీ అంటే కొంచెం గోళీలు, మచ్చలు, 1, 2, 3 మచ్చలు ఉంటే కనుక ఆ టమోటాలు అయితే వెళ్తున్నాయండి. అండ్ పూర్తి డ్యామేజ్ అయినటువంటి టమోటాలు అయితే తీసుకురాకండి. సో ఫార్మర్స్ అన్న వాళ్ళు గమనించగలరు. Thank you.